వడ్డెరల రాష్ట్ర సదస్సు హైదరాబాద్ బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో జరిగింది. సదస్సులో తెలంగాణ రాష్ట్ర MBC చైర్మన్ జెరిపాటి జైపాల్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలలో వడ్డెర్లకు అన్యాయం జరిగిందని, ప్రస్తుతం వడ్డెర్లంతా ఐక్యతతో పోరాడి సమస్యలను పరిష్కరించుకోవాలన్నారు. సంఘం జాతీయ అధ్యక్షులు వేముల లక్ష్మణ్ మాట్లాడుతూ గత 40 ఏళ్లుగా వడ్డెర జాతికి అన్యాయం జరుగుతుందని, వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు పార్టీలకు అతీతంగా ఐక్యంగా ఉద్యమించాలన్నారు.
నేను కాంగ్రెస్ పార్టీలో 30 ఏళ్ల నుంచి పనిచేసిన, పార్టీ కోసం పనిచేస్తున్నా, సంఘం కోసం పనిచేస్తున్న వేముల లక్ష్మణ్ నాయకత్వంలో ఈ బ్రహ్మరథం పట్టేటువంటి తెలంగాణ రాష్ట్రాల్లో అందరు చేస్తుంటే పోనీ వాళ్ళు ఎవరు చేసినా మన జాతి కోసమే కదా అని చెప్పి మనం సైలెంట్గా ఉన్నాం. కానీ ఈనాడు నేను చెప్తున్నా, మన ముఖ్యమంత్రి బంగారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే మనకి న్యాయం జరుగుతుంది. 10 సంవత్సరాలు అరాచక పాలనలో మనకి ఎన్ని కష్టాలు వచ్చినాయో మీ అందరికీ తెలుసు. మనకిచ్చిన జీవోలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. మనల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను ఈ పత్రిక ద్వారా తీసుకెళ్తున్నా, అయ్యా ఈ అరాచక పాలన పైన నువ్వు పోరాటం
రాజకీయాలు పక్కకెట్టండి, కులాన్ని అందరు ఏకతాటిగా తీసుకొచ్చి అంత నా కులమే, అంత మాదే, మా కులమే, నా కులమే అనేది పోరాడితే కానీ మనం సాధించుకోగలుగుతామని చెప్పేసి కూడా నేను చెప్పుకుంటూ, రేపు 11వ తారీఖు నాడు ఓపెన్ ఉన్నది. ఆ ఓపెన్ కూడా ఫుల్ సక్సెస్ చేస్తారని కూడా మీ అందరి పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.